పార్ట్ ఫోర్ దానవీర శూరకర్ణ. పాండవులు కౌరవుల మధ్య కురుక్షేత్రం మొదలవబోతుంది. అర్జునుడు ఒంటి చేత్తో కౌరవులను ఓడించగలడు, కానీ అలాంటి అర్జునుడిని కర్ణుడు ఒక్కడే ఆపగలడు. దుర్యోధనకిచ్చిన మాట వల్ల అధర్మం అని తెలిసినా సరే కౌరవులకి లక్ష్మణ రేఖలా కర్ణుడు నిలబడ్డాడు. కర్ణాకి కవచకుండలు ఉన్నంతసేపు ఏ శక్తి తనని తాకలేదు. ఆఖరికి సుదర్శన చక్రం, త్రిశూలం, బ్రహ్మాస్త్రం కూడా. కర్ణుడు చాలా ప్రమాదకరమైన వాడు. అలాంటి ప్రమాదం ధర్మం వైపు అస్సలు రాకూడదు. ఒకరోజు బ్రాహ్మణుడు కర్ణుడి దగ్గరకు వచ్చి, మీరు గొప్ప దాన కర్ణుడని తెలిసి వచ్చాను, నేను అడిగేది మీరు దానం చేస్తారా అని అడుగుతాడు. నేను చేయగలిగేది ఏదైనా చేస్తాను, అడగండి అని కర్ణుడు అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు, మీ కవచ కుండలాలు దానం చేయండి అంటాడు. కర్ణుడు నవ్వుతూ, ఓ బ్రాహ్మణ, మీరు ఇంద్రుడని నాకు తెలుసు. సూర్య భగవంతుడు ముందే హెచ్చరించాడు, బ్రాహ్మణ అవతారంలో మీరు వచ్చి నా కవచ కుండలాలు అడుగుతారు, ఇవ్వద్దు అని. మాట ఇచ్చినందుకు అధర్మం వైపు నిలబడ్డ నేను మీరు ధర్మం కోసం అడిగితే ఇవ్వకుండా ఎందుకుంటాను? మీ కొడుకు అర్జున కోసం ఇదంతా చేస్తున్నారని తెలుసు. నా కవచ కుండలాలు మీకు ఇస్తే యుద్ధంలో నేను బ్రతకనని తెలుసు అని పుట్టుకతో తన శరీరానికి అతుక్కున్న కవచాన్ని చీల్చి ఆ నొప్పిని భరించి కవచ కుండలాలు ఇంద్రుడికి దానం చేస్తాడు. ఇంద్రుడు కర్ణుడి త్యాగం చూసి అందుకు బదులుగా వాసవి శక్తి వరంగా ఇస్తాడు. అది ఉపయోగించి కేవలం ఒక్కరిని మాత్రమే చంపొచ్చు. ఆ శక్తి కర్ణుడు ఎవరిపైన ప్రయోగించాడు? కర్ణుడు తాను కుంతిపుత్రుడని ఎలా తెలుసుకుంటాడు? ఇవన్నీ తెలియాలంటే ముందు గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.